శ్రీమద్ రామాయణం సుందరకాండం ఇరువది ఒకటవ సర్గం. సీత రావణునకు హితవు పలుకుట, అతనిని శ్రీరాముని ముందు కొరగాని వానినిగా చేసి మాట్లాడుట. భయంకరముగానున్న ఆ రాక్షసుని అంటే రావణాసురుణ్ణి పలుకులను విని దీనురాలైన సీతాదేవి దీనస్వరముతో ఆర్తితో నెమ్మదిగా ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. సుందరాంగి అయిన సీతాదేవి దుఃఖార్తయై ఏడ్చుచుండెను. వణుకుచూ జాలి గొల్పు స్థితిలో ఆ సాధ్వి తృణమునే బ్రహ్మాస్త్రముగా చేసి కాకాసురునిపై ప్రయోగించిన తన పతినే ధ్యానించుచు ఒక గడ్డి పరకను అడ్డుగా నుంచుకొని ఆ స్మేరముఖి ఇట్లు పలికెను. ఓ రావణ, నీ మనస్సును నా మీద నుండి తొలగించి నీ కాంతలపైకి మరల్చుము. పాపకర్మ కర్ముడు సుసిద్ధిని ఆశించుట యుక్తము కానట్లు నీవు నన్ను ఆశించుట తగదు. నేను ఉత్తమమైన జనకుని వంశమున పుట్టిన దానను, పవిత్రమైన రఘువంశమున మెట్టిన దానను, ఏకపత్నీవ్రతుడైన శ్రీరామచంద్రుని భార్యను పతివ్రతను. నీచమైన ఇట్టి అకృత్యము నా వలన కానే కాదు అనుచు ఉత్తమ సాధ్విగా వాసికెక్కిన వైదేహి రావణుని ఎడ నిర్లక్ష్యముతో అతనిని లెక్క చేయక ఇట్లు వచింపసాగెను. నేను పతివ్రతను, శ్రీరామచంద్రుని భార్యను, నీకు భార్యను కాజాలను. చక్కని ధర్మదృష్టిని కలిగి ఉండుము. సత్పురుషుల నియమ జీవన విధానమును చక్కగా పాటింపుము. ఓ నిశాచర, నీ భార్యల వలనే ఇతర సతులు కూడా రక్షింపదగిన వారని గ్రహించుచు నీకు నిన్నే ఉపమానముగా చేసుకొని నీ భార్యలతో రమింపుము. తన భార్యలయందు సంతృప్తి పడక చపల స్వభావముతో ఇంద్రియ చాంచల్యము గల నికృష్టుని వరవనితలు పరవనితలు పరాభవం పాలు చేసెదరు. ఈ దేశములో సత్పురుషులే లేరా? ఉన్నచో నీవు వారిని అనుసరించుట లేదు కాబోలు. నీ బుద్ధి పెడదారి పట్టుట వలననే నీవు సదాచారమునకు దూరమైతివి. నీవు వ్యర్థముగా ప్రణయ ప్రలాపనములను కావించుచున్నావు. సత్పురుషులు సదుపదేశములను ఇచ్చినను రాక్షసులకు పోగాలము దాపురించి ఉన్నందున వక్రమార్గము పట్టిన నీకు ఆ హితవచనములు చెవికెక్కుటలేదు. అవినీతి పరుడును జితేంద్రియుడు కానివాడును అయిన రాజు పాలనలోని నగరములు రాష్ట్రములు ఎంతగా సస్య సమృద్ధములైనను అవి పూర్తిగా నశించియే తీరును. అట్లే సకలైశ్వర్య సంపన్నమైన ఈ లంకకు నీవు రాజగుట వలన నీ ఒక్కని అపరాధ కారణముగా అది త్వరలోనే తప్పక నశించి తీరును. ఓ రావణ, దూరదృష్టి లేని పాపకర్ముడు తాను చేసిన అపరాధముల ఫలితముగా చావు దెబ్బలకు లోనగును. అప్పుడు అతనిని చూచి ఎల్లరూ సంతోషింతురు.
పాపివైన నీవును నశించినప్పుడు నీ వలన ఇడుముల పాలైన వారు, అంటే హింసలకు లోనైన దేవగంధర్వాదులు, మంచియే జరిగినది దుష్టునకు, ఇట్టి దురవస్థ పట్టవలసినదే అని అనుకొనుచు మిక్కిలి సంబరపడుదురు. ఎట్టి ధనాశలకు కాని ఐశ్వర్యాది ప్రలోభములకు కాని నేను లొంగెడిదానను కాను. సూర్యుని నుండి కాంతి వేరుగానట్లు శ్రీరాముని నుండి నేను వేరు కాను. జగన్నాథుడైన శ్రీరాముని భుజము గౌరవాదరములకు పాత్రమైనది. అట్టి భుజమును తలగడగా చేసుకొనినట్టి నేను ధన్యాత్మురాలను. ఇప్పుడు ఎవరో మరి ఒకరి భుజమును ఏ విధంగా ఆశ్రయింతును? వేద వ్రత స్నాతకోత్సవమును ముగించుకొనినవాడై, నియమములను పాటించుచు వేదాధ్యయమును ముగించుకొనినవాడై ఆత్మజ్ఞాని అయిన బ్రాహ్మణునకు వేద విద్యా సంపద వలె నేను అయోధ్యాపతి శ్రీరామునికి మాత్రమే భార్యగా తగినదానను. ఓ సాధురావణ, వనములో సంచరించు ఆడు ఏనుగును గజరాతుతో గజరాజుతో చేర్చినట్లు దుఃఖార్తనైన నన్ను శ్రీరామునితో చేర్చుము. ఓ రావణ, నీవు దుర్మరణము పాలు కాకుండా నీ రాజ్యాధికారమును సుస్థిరముగా నిలుపుకొన కోరుకొను కోరుకొనుచున్నచో మహాపురుషుడైన శ్రీరామునితో సఖ్యము చేయుటయే యుక్తం. శ్రీరామచంద్రుడు ధర్మజ్ఞుడుగా, శరణాగత వత్సలుడుగా మిక్కిలి వాసికెక్కినవాడు. నీవు బ్రతికి ఉండదలిచినచో ఆయనతో మైత్రిని నేర్పుటయే క్షేమము మైత్రిని నేర్పుటయే క్షేమము. శరణు గోరిన వారిని అనుగ్రహించినట్టి ఆ స్వామిని నీవు ప్రసన్నుని చేసుకొనుము. నీవు జితేంద్రియుడవై నిర్మల మనస్సుతో నన్ను ఆయనకు అప్పగింపుము. ఓ రావణ, నేను నుడివిన రీతిగా నన్ను శ్రీరామచంద్ర ప్రభువునకు సమర్పించినచో నీకు మేలు కలుగును, లేనిచో నీకు మరణం తప్పదు. ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధమైనను నిన్ను ఏమియూ చేయజాలక వదిలిపెట్టవచ్చును. యముడు సైతము నిన్ను చాలా కాలం వరకు విడిచిపెట్టవచ్చును. కానీ జగత్ప్రభు అయిన శ్రీరాముడు ఆగ్రహించినచో నీ వంటి వానిని చంపుట తథ్యము. ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధము యొక్క భయంకర ధ్వని వలె భూమి ఆకాశములను దద్దరిల్లు చేయు శ్రీరాముని ధనుష్టంకారమును నీవు త్వరలోనే వినగలవు. మంచి కనుపులు గలవియు, బుసలు కొట్టుచున్న మహాసర్పముల వలె నిప్పులు గ్రక్కుచున్నవియు, రామ లక్ష్మణ నామాంకితములైన దివ్యములైన బాణములు శీఘ్రముగా ఈ లంకానగరముపై పడగలవు. రామలక్ష్మణుల రెక్కల బాణముల పరంపరలు ఈ నగరమునందంతటను పడుచు రాక్షసులను తునుమాడగలవు. రవ్వంతయు చోటు లేకుండా అవి లంకను కప్పివేయగలవు. మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడనడి గరుత్మంతుడు రాక్షసులనడి సర్పములను వైనతేయుడు నాగులను వలె వేగముగా నిర్మూలింపగలడు.
శ్రీ మహావిష్ణువు త్రివిక్రముడై మూడడుగుల చేత అసురుల నుండి మహైశ్వర్యములను హరించి వేసినట్లు శత్రు సంహారకుడైన నా భర్త నన్ను నీ నుండి శీఘ్రముగా తీసుకొని పోగలడు. ఓ రావణ, ఖరదూషణాది రాక్షస బలములు పద్నాలుగు వేల మంది శ్రీరాముని చేతిలో దండకారణ్యమున మట్టిగరిచినవి. వారందరూ హతులగుటచే జనస్థానమున నీ అధికారమును కోల్పోయితివి. అనగా నీ సేనా శిబిరములలో ఒకటి కూలిపోయినది. అంతేకాక రణరంగమున రాముని ఎదిరించి యుద్ధము చేయుటకు చేతగాక నీవు ఈ దొంగ పని చేసితివి. ఓ నీచుడా, సింహపరాక్రములైన రామలక్ష్మణులు బయటకు వెళ్ళుట చూచి వారు లేనప్పుడు ఆశ్రమములో ప్రవేశించి నన్ను అపహరించుకొని వచ్చితివి. పెద్ద పులుల జాడలను పసిగట్టి కుక్క అచ్చట నిలవజాలనట్లు రామలక్ష్మణుల వాసన తగిలినను నీవు తట్టుకొని జాలవు. ఇక వారి ఎదుట ఎట్లు నిలవగలవు? దేవేంద్రుని రెండు బాహువులను వృతాసురుని ఒంటి చేయి ఎదుర్కొనలేనట్లు రామలక్ష్మణులతో నీకు యుద్ధమే సంభవించినచో నీవు వారిని జయించుట కల్లా. సూర్యభగవానుడు తన కిరణములచే చిన్న మడుగులోని జలములను శుష్కింపజేసినట్లు నా భర్త అయిన శ్రీరాముడు సలక్ష్మణుడై తన బాణములతో నీ ప్రాణములను తీయగలడు. నీకు ఆయువు మూడింది. ఎంతటి మహావృక్షమైనను పిడుగుపాటు నుండి తప్పించుకొనజాలనట్లు కైలాసగిరికి పరుగులు తీసినను, కుబేరుని అలకాపురికి చేరినను, వరుణదేవుని సభను ఆశ్రయించినను శ్రీరాముని నుండి నువ్వు తప్పించుకొనలేవు. ఇది తథ్యం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇరువది ఒక్క ఇరువది ఒకటవ సర్గము సమాప్తం.